Hi, hello, hi friends, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నేను ఒక మంచి టాపిక్తో మీ ముందు ఉందామని ఆశపడుచున్నా. అలాగే మొదటగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు నచ్చితేనే, నచ్చకపోయినా చేయండి అమ్మా, మీ సొమ్మేం బోదుగా, అంతేనా? కరెక్టా కదా నేను అన్నది? ఎందుకంటే మొన్న ఫాదర్స్ డే వచ్చింది కదా, ఆ టాపిక్ మీద నేను నీ ముందుంటా. చాలా వీడియోలు షార్ట్లు అట్ట పెట్టారు, అందుకే నేను ఒక లాంగ్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. నేను కూడా పెట్టాను షార్ట్ వీడియోలో, లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు. కానీ వాళ్ళ ప్రేమ అనురాగాలు, వాళ్ళ జలసీలు, కొంతమంది బిడ్డలు జలసీగా ప్రవర్తిస్తాం, ఇవన్నీ చూశాను. చూసి ఒక వీడియో చేద్దాము అని చేస్తున్నా ఫ్రెండ్స్. మీరెవరు హర్ట్ అవ్వద్దు, నేను చేసిన వీడియోకి మీరు ఎవరు హర్ట్ అవ్వద్దు, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే ఫుల్ వీడియో చూస్తే మీకు మ్యాటర్ అర్థమైద్ది, అందుకే చెప్తున్నా. కొంచెం కొంచెం చూశారనుకో, నేను ఫుల్గా ఏం చెప్పానో మీకు తెలియదు అట్లా. అందుకోసం అయ్యి ఫుల్ వీడియో చూడండి అంటున్నా. నా గొంతు ఏమైనా రాసినట్టుందా? కొంచెం ఏం కూర తిన్నాను రాత్రి? మామిడికాయలు తిన్నాను మొన్న, వీడియోలో పెట్టిన కాక మళ్ళీ తిన్నా. వీడియోలో 2 కాయలు తిని పెట్టాను కదా, మళ్ళీ తిన్నా 2 కాయలు. ఇంకా అన్నం తిన్నాం, 2 మామిడికాయలు తింటే ఇంకా అన్నం తిన్నాం, అంతే పనుకుంటా. అదే హెల్త్. అన్నం తిన్నా అంటే మళ్ళీ ఎక్కువ హెవీ అయ్యిద్దని తిన్నాను అనమాట. మీరు కూడా ఎవరన్నా మామిడికాయలు తింటే అన్నం తినగాకండి, అదే మామిడికాయ సరిపోయిద్ది. ఒక గంట తర్వాత వాటర్ తాగండి, మళ్ళీ అమ్మంటే వాటర్ తాగకూడదు. మామిడికాయలు తిన్నాక ఒక గంట తర్వాత వాటర్ తాగండి, సరేనా? నేను మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నా. ఎట్లా అంటారా? డాడీ ఫాదర్ చక్కగా కంటాడు, కష్టపడతాడు, పెంచుతాడు, మనల్ని పెద్దోళ్ళని చేస్తాడు. కానీ ఈ జనం ఏమనుకుంటారంటే ఊహ, మనకు ఒక ఊహ వచ్చినప్పుడే మనకు అన్నీ గుర్తుంటాయి, అంతకుముందు గుర్తుండవు కదా. ఊహ రాకతరికి గుర్తుండవు మనకి, ఊహ వస్తేనే గుర్తుంటాయి. కనుక ఈ ఊహ వచ్చిన కాడ నుంచి ఏ లెక్కేసుకున్నారు ఇప్పుడు జనం. చిన్నప్పుడు పడిపోయేటప్పుడు కొట్టుకునేవి, మంచాల మీద నుంచి కింద పడ్డాయి, మంచాల్లో 2 నెంబర్ పోతే కడిగే అన్నీ మర్చిపోతారు. ఇప్పుడు నాకు తెలివి జ్ఞానం వచ్చినప్పటి నుంచి మా నాన్న మమ్మల్ని పట్టించుకోలేదు.
అందుకే వాళ్ళని మేము కేర్ చేయము, అందుకే నేను చెప్పలేదు. మా డాడీ అంటే నాకు ఇష్టం లేదు, అందుకే ఫాదర్స్ డే అని చెప్పలేదు, హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పలేదు అని కొంతమంది. కొంతమంది ఏమో మా నాన్న నన్ను చిన్నప్పుడు భుజాల మీద ఎక్కించుకొని చూపించాడు. తిరణాలకి వెళ్తే తిరణాల్లో అందరూ చూస్తుంటే, బాబు నాన్న నీకు కానొస్తుంది, నాకు కనిపించలేదు నాన్న అన్నాను. నా భుజాల మీద ఎక్కించుకొని తిప్పేవాడు. అప్పుడు నాకు అన్నీ కనిపించేవి. ఇప్పుడు కానొస్తుంది నాన్న అంటే దిగన్నా దిగేవాడిని కాదు, పైనే కూర్చునేవాడిని అని ఒక్కొక్కళ్ళు. ఒక్కొక్కళ్ళు ఏమో మా నాన్న త్రాగుబోతు, కష్టపడేవాడు, పని చేసుకునేవాడు, ఆయన పైసలు ఆయనకే తాగేవాడు, మమ్మల్ని పట్టించుకోలేదు. మా అన్నయ్యే పట్టించుకున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు నా భర్తే పట్టించుకుంటున్నాడు నన్ను. అంటే నిన్ను అంటే నీ స్వార్థమే ఉంటుంది ఈడ. ఇంకా డాడీ స్వార్థాలు ఏమి నువ్వు చూస్తల్లా. డాడీ నిన్ను అప్పట్లో కూడా స్వార్థంతో పెంచుంటే నువ్వు ఇంత పెద్ద అవుతావా? మా అమ్మే అన్నీ చూసిందంటే తల్లి కదా, చూడాలి, తప్పదు. ఎవరి తల్లిదండ్రులైనా బిడ్డల్ని శ్రద్ధగా చూసుకుంటారు. కాకపోతే ఇంకా వాళ్ళ కొన్ని వీక్నెస్ల వల్ల ఒడిదుడుకులు పడి తండ్రి దారి తప్పాడు, అంతే. జస్ట్ సేమ్ పొజిషను మా నాన్న కూడా అంతే మాకు. మా నాన్న కూడా అంతే. మా అమ్మ కష్టజీవి, కష్టపడింది, చదువు లేదు మా అమ్మకి. మా పొలం పని చేసి కూడా బాగా తెలివి ఉంది. మా ఫ్రూట్స్ బిజినెస్ చేసి పొలం పని మేస్త్రమ్మలాగా 10 మందిని, మా అమ్మ కాడ 100 మంది ఉండేవాళ్ళు పనివాళ్ళు. 100 మందిని 10 చేలలోకి 10 మందిని, 5 చేలలోకి 20 మందిని ఇట్ట కూలోళ్ళని పంపిస్తా మా అమ్మ అందరికీ వచ్చేది. ఒక కూలి అయితే మా అమ్మకు రెండు, మూడు, ఐదు కూళ్ళు వచ్చాయి. అట్ట మమ్మల్ని ఆరుగురు పిల్లల్ని పోషించింది. కానీ కష్టంతో కూడిన పని. ప్రతి ఒక్కళ్ళకి సమాధానం చెప్పాలి. ఆసాం వస్తాడు, ఆసాం వస్తే కూడా సమాధానం చెప్పాలి. ఏసుపాదమ్మ మాకు ఇవాళ 10 మందిని పంపి, 20 మందిని పంపి అంటే, ఇవాళ దొరకరు కాపు, రేపు దొరుకుతారు కాపు, లేదమ్మా కలుపు బీడు పడిపోతుంది పంపియమ్మని ఇట్లానే. ఇంకొకళ్ళు ఏమో నాటు అని, పయ్యాతలని, నాట్లు సీజన్ అప్పుడేమో గెడ్డ దొక్కటం అని, కలుపు ఏరటం అని, ఇది ఉంటాయి. మళ్ళీ కోతకు వచ్చేతలకే ఓదెలు తిప్పటము, కోత వేయటము, కోతలు కోయటము, ఓదెలు తిప్పేదానికి ఇదే పని. ఇంకా అసలుకి తెంపు ఉండదు. కలుపులప్పుడైతే మా చేలో కలుపు పెరిగిపోతుంది, మాకు పంపి, మా చేలో కలుపు పెరిగిపోతుంది, మాకు పంపి అని అట్టనేవాళ్ళు. అప్పుడు చాలా వాల్యూ ఉండేది. కూలి పని చేసుకునే వాళ్ళకైనా కానీ చిన్న చూపు చూసేవాళ్ళు కాదు. రైతులే మనకి భోజనం పెట్టేవాళ్ళు. కానీ తండ్రి అయితే కుప్పేయటానికి పోతాడు. కానీ ఆయన కూడా కష్టజీవి. ఆ రోజుల్లో ఇచ్చేది ఎంత? 35 రూపాయలు కూలి. పొద్దాక మగ మనిషి కష్టపడితే 35. ఆ 35లో తాగటానికి ఇట్ట చేస్తారు. ఆడవాళ్ళు కూడా మంచి కూలి తెచ్చుకొని పోషించుకుంటారు. ఆ రోజుల్లో సరిపోయి. కానీ కొంతమంది అంటున్నారు అన్నమాట, ప్రేమలు మాకు సరిపోలేదు, మా నాన్న ప్రేమ మాకు దక్కలేదు, తెలియదు అని అంటారు. కానీ తెలిసినా తెలియపోయినా ఆయన మనల్ని కన్నాడు, పెంచాడు. కాబట్టి ఎప్పటికైనా సరే తండ్రి రుణం తీర్చుకోవాలి. రుణం తీర్చుకోమంటుంది అంటారు కదా, అట్ట తండ్రి రుణంగా మనం తీరవాలి అంటే మన బాధ్యతలు ఏ మరి మంచి నాగానే పెట్టారు. అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ఈ మదర్స్ డే, ఫాదర్స్ డేలు ఇవి లేవు, లవర్స్ డేలు అవి లేవు. అట్టాడిది ఇప్పుడు April 14th lovers day, May 10 Mother's Day, 8 May 8. మరి మే 8న నా పెళ్లి రోజు వస్తుంది. మరి 8కి 10కో ఎట్లయినా వస్తుంది. మేలో మట్టికి మదర్స్ డే పెట్టారు. నా మ్యారేజ్ డే 8. ఒక్కోసారి 8వ తారీఖునే వస్తుంది మ్యారేజ్ మదర్స్ డే, ఒక్కోసారి 10వ తారీఖు వస్తుంది. మొత్తానికి మేలో అయితే పెట్టేశారు. ఇప్పుడు జూన్లో వచ్చేసరికి ఫాదర్స్ డే, వెంటనే ఒక నెలకే మళ్ళీ ఫాదర్స్ డే. ఎందుకంటే వీళ్ళిద్దరికీ అనుబంధం కాబట్టి మదర్స్ డే ఒక నెల ముందు, ఫాదర్స్ డే ఒక నెల వెనక పెట్టారు. పెట్టి అట్లా ఎందుకంటే లేడీస్ ప్రేమ ఎక్కువ కాబట్టి ముందు పెట్టారు, బాయ్స్ ప్రేమ తక్కువ కాబట్టి జూన్లో పెట్టారని నేను అనుకుంటున్నాను నా తెలివితేటలతో. మీరు కూడా ఎవరైనా అయితే గెస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోబాకండి. ఎందుకంటే వీడియో లాంగ్ అయితే మళ్ళీ మీరు చూడరని నాకు ఒక డౌట్ అయి నేను అప్పుడప్పుడు అటు చూస్తున్నా నెంబర్ అంక. ఎందుకంటే ఎక్కువ లాంగ్ వీడియో పెట్టాను చూడండి. ఎవరమైనా సరే డాడీని గౌరవిస్తాం అంతే. చూసినా చూడకపోయినా జన్మనిచ్చాడు. ఉట్టి మమ్మీ ఒక్కతైతే మనల్ని మనం పుట్టలేం కదా, డాడీ తోడు ఉంటేనే మనం పుడుతుంది. అలా అని అమ్మంటే నాన్నకు రూపం, అమ్మంటే ఆమెకు దీపం అని, మగువంటే మమకారం, మది నిండా మకరందం, ఇంటి పేరు ప్రేమ, ఇంటి పేరు ప్రేమ అని పాట ఉంది కదా. అమ్మంటే నాన్నకు రూపం, నానంటే ఆమెకు ప్రాణం, మది నిండా మమకారం, ఇంటి పేరు ప్రేమ, ఇల్లు స్వర్గసీమ, ఇంటి పేరు ప్రేమ, ఎన్నటిదో ఈ బంధం, ఎదనిండా మకరందం, అమ్మంటే నాన్నకు రూపమని. అమ్మలేందే రూపం లేదు, అమ్మలేందే ప్రేమ లేదు. కానీ నాన్న కూడా కావాలి. నానుంటేనే మనకు జన్మ, నానుంటేనే మనకు అనురాగం, నానుంటేనే సంతోషం. నిజమా కాదా? మన మమ్మీలు చూడు, సాయంత్రానికి అన్నం తినే, నేనంతే మమ్మీని కదా, రేయ్ ఇంకా నాన్న రాలేదేంది, ఫోన్ చేయండి నాన్నకంటున్నా. ఆ రోజుల్లో అయితే నాన్న ఇంకా రాలేదు నాన్న అని ఎదురు చూస్తుండేవాళ్ళం రోడ్డుకి. ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కాబట్టి నాన్నకు ఒక ఫోన్ చేయండి అని చేసుకొని మనము హ్యాపీగా ఉండగలుగుతున్నాం. సాయంత్రానికి ఇంట్లోకి నాకైతే మీ అంకుల్ రాకపోతే నిద్రే రాదు. నిద్రపోవాలి నేను అంటే అంకుల్ వస్తేనే నిద్రపోతా. రోడ్ల మీదనే ఉన్నాడు అనుకో, ఫోన్ చేస్తా, ఇంకా ఏం చేస్తున్నట్టు ఒక్కోసారి కోపపడతాడు కూడా. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ మరుసటి రోజు, మామయ్య తొందరగా రా మామయ్య, పొద్దున ఎప్పుడో తిన్నావు కదా అన్నం, తింటావా అని పిలుచుకుంటా. పిల్లలు కూడా అంతే, నాన్న నాన్న రాలేదు, నాన్న రాలేదు అని కలవరిస్తారు. మీలో కూడా ఎవరికైనా ఈ ఆశ ఆసక్తి ఉంటే అందరినీ నాన్ని గౌరవించండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.